అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నన్ను క్యాబినెట్లో తీసుకోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాత నన్ను అడిగారు, మీరు ఏ శాఖ ఆశిస్తున్నారంటే ఒకటి చెప్పాను, మీరు ఏమి ఇచ్చినా తీసుకుంటాను, కానీ కష్టమైన శాఖ ఇవ్వండి, ఎక్కడైతే మీరు మార్పు రావాలని ఆశిస్తున్నారో ఆ శాఖ ఇవ్వండి. అంటే మీరు ఏమనుకుంటున్నారు అంటే విద్యాశాఖ నాకు ఇవ్వండి సార్, కేజీ టు పీజీ మొత్తం రిఫార్మ్ చేయాలనుకుంటున్నా, పాదయాత్రలు ఎక్కడికి వెళ్ళినా అది మాట్లాడాను, ఒక కమిట్మెంట్ ఒక ప్యాషన్తో చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను హామీ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చారు అధ్యక్ష. ఇస్తూ కూడా ఆయన కొన్ని షరతులు పెట్టారు. దాంట్లో ప్రధానంగా హైయర్ ఎడ్యుకేషన్లో వచ్చేగల ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఆంధ్ర రాష్ట్రం చాలా పడిపోయింది, 9వ స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని 3వ స్థానం తీసుకురండి, QIS top 100 universities in the వరల్డ్లో ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఒకటి ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టైం పెట్టి 5 సంవత్సరాలు మీరు సాధించాలని చెప్తాం కూడా జరిగింది అధ్యక్ష.